మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సజ్జల పైన జగన్మోహన్ రెడ్డి గారు ఫైర్ అయ్యారని ఒక న్యూస్ వైరల్ అవుతుంది సార్. అంటే అమరావతి విషయంలో సజ్జల కామెంట్స్ చూసాము, దాని పట్ల జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయ్యారని ఇలా ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది. అంటే అమరావతి విషయంలో మొదటి నుంచి కూడా వైసీపీలో గందరగోళం అయితే ఉంది. సో ఇంకా ఈయన గందరగోళ పరుస్తూ ఆయన కామెంట్స్ చేయడం జరిగింది. మరి అసలు ఏం జరిగింది, సజ్జల కామెంట్స్ ఏంటి, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సీరియస్ అయ్యారు, దీనిపైన మీ రియాక్షన్ ఏంటి సార్?
ఏ సజ్జల మీద జగన్ సీరియస్ అయ్యాడు. నువ్వెవడయ్యా అసలు నన్ను అడగకుండా నీ ఇష్టం వచ్చినట్టు అమరావతి మీద స్టేట్మెంట్లు ఇస్తున్నావు అని అయ్యాడు అనేది వార్తలు ఇప్పుడు బాగా స్ప్రెడ్ అవుతుంది. ఈరోజు కూడా జగన్ పదకొండు పన్నెండు గంటలకి తాడేపల్లి చేరుకుంటున్నాడు బెంగళూరు నుంచి. ఈరోజు కూడా ప్రధానంగా ఈ టాపిక్ మీద చర్చించే అవకాశం కనిపిస్తుంది. సజ్జల మీద ఏమన్నా చర్య తీసుకుంటారని కూడా వార్తలు వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఎప్పటి నుంచో నెంబర్ టూగా ఉంటున్నాడు. జగన్కి ఒక రకంగా నీడలాగా, అంటే జగన్ ఎప్పుడు మీడియా సమావేశాలు చేయడు కాబట్టి ఆయన ఏమన్నా మీడియాకి చెప్పాలనుకుంటే డైరెక్ట్గా చెప్పకుండా సజ్జల ద్వారా చెప్పించడం, అట్లాగే ఎవరు ఎమ్మెల్యేలు, ఎంపీలు లేకపోతే కీలకమైన నాయకులు ఎవరన్నా కలవాలన్నా కూడా సజ్జల ద్వారానే, సజ్జలను కలవాలి తప్ప సజ్జలను కలవండి అంటాడు తప్ప తనుని కలవడానికి జగన్ ఒప్పుకోడు. సజ్జలు కలిపితే కదిపితే ఏమో ఆయన అసలు వీళ్ళు చెప్పిందంతా ఆయనకు గుర్తుండదు, తీసుకెళ్ళి కరెక్ట్గా చెప్పడు. అందువల్ల అసంతృప్తి పేరుకుపోవడం జరుగుతుంది. తర్వాత కూడా విజయసాయిరెడ్డి కూడా అదే చెప్పాడు. అంటే జగన్ చుట్టూ కోటరీ చేరింది, ఆ కోటరీ వల్లనే జగన్ కోట మేల్కోకపోతే జగన్కి మరింత నష్టమని. జగన్ ఏం మేల్కొన్నట్టు కనబడట్లే, మళ్ళీ సేమ్ కోటరీ కనబడుతుంది, మళ్ళీ సజ్జలే ఉన్నాడు, సజ్జలే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే సజ్జల ఆర్గానిక్ పొలిటీషియన్ కాదు అతను. ఏంటంటే అతను ఒక ఎడిటర్గా ఉన్నాడు. అతనికి ఏమన్నా అడ్వైజర్గా పెట్టుకుంటే తప్పు లేదు, కానీ అతనికే మొత్తం పార్టీ పగ్గాలు అప్పగించినట్టుగా జగన్ తర్వాత పార్టీ నాయకులతో అతనే మాట్లాడడం అంటే అతనికి ఏంటంటే ఆర్గానిక్ పొలిటీషియన్కి రకరకాల న్యూయాన్సెస్ తెలుస్తాయి. పార్టీలో రాజకీయ నాయకులు ఎలా ఫంక్షన్ ఉంటుంది, ఎవరోని ఎలా మాట్లాడాలి ఏంటి అవన్నీ తెలుస్తాయి. ఇతను ఏముంటుంది, ఇతను బాస్ లాగా పనిచేశాడు ఒక ఛానల్లోనూ లేకపోతే ఒక న్యూస్ పేపర్లో బాస్కి ఒక పొలిటీషియన్కి చాలా అసలు సంబంధమే ఉండదు, మన అనుభవం కానీ ఇవన్నీ పనిచేయవు. సో ఆయన్ని పోయి అక్కడ పెట్టడం అనేది ఎవరికి నచ్చట్లేదు. నాతో కూడా చాలామంది రాజకీయ నాయకులు వైసీపీ వాళ్ళు చెప్పిన సందర్భాలు ఉన్నాయి, ఈ సజ్జల ముందు తీసేయమని. మా ఓపెన్గా కూడా మనకి సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు వాళ్ళు సజ్జలను ముందు బయట పెట్టండి అనేది చెప్పారు, కానీ ఆయన ఏమి చేయలేదు చేయట్లేదు ఆ పని. దాంతో ఇప్పుడు మళ్ళీ సజ్జల ఒక కొంప మునిగే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అనేది ఇప్పుడు వైరల్ అవుతుంది. అదేంటంటే రెండు రోజుల ముందు మంగళగిరిలో వేటు న్యూస్ కాన్క్లేవ్లో సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాడు. అందులో మీడియా ప్రశ్నించింది అమరావతి మీద మీ స్టాండ్ ఏంటి అని. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు ప్రభుత్వం వచ్చింది. అంతకుముందేమో చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో అమరావతి రాజధానికి ప్రకటించినప్పుడు ఫస్ట్ జగన్ దాన్ని వ్యతిరేకించినా కూడా మళ్ళీ అది అంగీకరించాడు, అసెంబ్లీలో కూడా చెప్పాడు.
ఓకే.
అతను ఏంటంటే ఓన్లీ దాని మీద ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేయకుండా ఎందుకు ప్రైవేటు భూములు ఎందుకు తీసుకోవడం, పచ్చని పొలాలు, గవర్నమెంట్ ల్యాండ్స్ని మ్యాక్సిమం తీసుకోవాలనేది జగన్ ఆర్గ్యుమెంట్. అతను ఎలక్షన్లకు కూడా అమరావతి రాజధానిగా ఒప్పుకొనే వెళ్ళాడు. కానీ వచ్చినాక దాన్ని మెల్లగా నీరుగార్చడం మొదలుపెట్టి మూడు రాజధానులు అని చెప్పి అసలు ఆంధ్రప్రదేశ్కి రాజధాని అంటే ఏందో తెలియని ఒక పరిస్థితిలోకి జగన్ నెట్టేశాడు. దాని తర్వాత ఒక కన్ఫ్యూజన్, మూడు రాష్ట్రాలు అంటారు, మూడు రా మూడు రాజధానులు అంటారు, మూడు రాజధానులు ఏవి క్లియర్గా లేదు, ఎందుకు ఈ కన్ఫ్యూజన్? ఒక ఇవాళ రాజధాని నిజానికి పెద్ద మ్యాటర్ కాదు, ఆన్లైన్ సిస్టమ్స్ వచ్చినాక ఏదో ఒక రాజధాని ఉంటే సరిపోతుంది చిన్నది. అంతేగాని ఇవాళ ఇంత డెవలప్మెంట్ కూడా ఒక దీనికి అవసరం లేదనేది పెద్ద థియరీలు ఉన్నాయి. కానీ చంద్రబాబు ఏమో దాన్నేమో నేను మహానగరంగా డెవలప్ చేస్తాను ఆయన పెట్టుకున్నాడు. ఇతనైతే ఇంకా ఘోరం, ఒక కన్ఫ్యూజను, ఒక వ్యవస్థ లేదు. మళ్ళీ వైజాగ్ రాజధానిని ట్రై చేశారు. ఈ కన్ఫ్యూజన్లో మిగతా ప్రాంతాల వాళ్ళు కూడా ఏమీ దాన్ని హర్షించలేదు. వీళ్ళ ప్లాన్ ఏంటంటే వైసీపీది అమరావతికి యాంటీగా మూడు రాజధానులు థియరీ చేస్తే మిగతా ప్రాంతాలంతా మనకి అండగా నిలబడతారని అనుకున్నారు. అది కూడా జరగలేదు. దాంతో ఇప్పుడేమైంది, ఇప్పుడు ఏం చేయాలి అనేది కన్ఫ్యూజన్లో వైసీపీ పడింది. ఈ కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు దానికి ఒక clarity one and half year అయినప్పటికైనా జగనే ఒక క్లారిటీ ఇచ్చి ఉండాలి. ఈ పాటికి అమరావతి మీద తన స్టాండ్ ఏంటి అనేది క్లియర్గా ఇచ్చి ఉండాలి. కానీ క్లియర్గా ఇవ్వకుండా ఇటు సాక్షి కావచ్చు, వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, అమరావతి మీద విష ప్రచారం అనేది కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. అంటే అమరావతి మునిగిపోయిందని, అమరావతి రాజధాని ఇదని, ఇదే సింగపూరు ఫెయిల్యూర్ అని ఏదో ఒకటి అమరావతికి యాంటీ క్యాంపెయిన్ అనేది వైసీపీ చేస్తుంది. అఫిషియల్గా ఏమో చెప్పట్లే. అంటే అమరావతి మీద స్టాండ్ మారిందా, మళ్ళీ అధికారంలోకి వస్తే మూడు రాజధానులు అంటారా, ఏం స్టాండ్ మారలా. ఈ దీంట్లో ఈయన్ని ప్రశ్న అడిగినప్పుడు ఇది ఈయన ఏం చెప్పాలి, మామూలుగా అయితే అది మా నాయకుడు చెప్తాడు, మేము డిస్కస్ చేసుకొని చెప్తాము అని తప్పించుకోవాలి. అది కాకుండా ఈయన ఏం చెప్పాడు, చంద్రబాబు చేతిలోనే ఉంది, ఈ మూడేళ్ళు టైంలో చంద్రబాబు అభివృద్ధి చేస్తే అది రాజధానిగా ఉంటుంది, లేకపోతే రాబోయే ప్రభుత్వం మళ్ళీ వాళ్ళ మనసులు మారే అవకాశం ఉంది, అంటే మేము వస్తే ఒకవేళ మారుతామేమో అన్నట్టు. మళ్ళీ ఏం చెప్తాడు, మేము వచ్చినా కూడా అమరావతి రాజధానిగానే ఉండి మేము పరిపాలిస్తాం అంటాడు. ఈ కన్ఫ్యూజన్తో ఏమైంది, దీన్ని పట్టుకొని తెలుగుదేశం మీడియా వైసీపీ యూటర్న్, అమరావతి విషయంలో యూటర్న్ తీసుకున్న వైసీపీ అని ఒక నెరేటివ్ని ప్రచారం చేశారు.
ఓకే.
అంటే మొన్నటి వరకు అమరావతికి యాంటీగా ఉన్న వాళ్ళు ఇప్పుడు అమరావతిని రాజధానిగా మేము కంటిన్యూ చేస్తామని సజ్జలు చెప్పాడు ఆయన. ఇది ఇప్పుడు జగన్కి కోపం తెప్పించింది. వైసీపీలో కూడా గందరగోళం. ఒక పక్కేమో వాళ్ళకి సిగ్నల్స్ ఏమిటి, అమరావతికి యాంటీగా క్యాంపెయిన్లు చేయమని, అమరావతికి యాంటీగా వీళ్ళు సోషల్ మీడియాలో క్యాంపెయిన్లు మొదలుపెట్టాడు. మొన్న కూడా వరదలు వచ్చినప్పుడు అమరావతి మునిగిపోయిందని అని చెప్పి ఇంకా అక్కడ కట్టనే లేదు, సిటీ కాలేదు అది. సో పొలాలు ఉన్నాయి కాబట్టి అక్కడ రివర్ ఉంది, వాటికి సంబంధించి ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలి. అవేవి చేయకుండా వరదలు వరదలు అని చెప్పి ప్రచారం నేను కూడా ఆ రోజు చేశాను కూడా. ఇప్పుడు ప్రతి నగరంలో వరదలు అనేవి చాలా, హైదరాబాద్ చెప్పాను కదా ఎగ్జాంపుల్, మా ఇంటి దగ్గరే మాది అపార్ట్మెంట్ డీసెంట్ ఏరియా, అక్కడే మొత్తం మునిగిపోయి నా కారు రెండు సార్లు బయటికి తీయాల్సి వచ్చింది అది కష్టం మీద. సో మొత్తం వెహికల్స్ పారుతున్నాయి. ఫస్ట్ మెట్లంతా దాటి నాలుగైదు మెట్లు తర్వాతకు వచ్చేసాయి అనమాట. ఇంకొద్ది వస్తే ఫస్ట్ ఫ్లోర్ దాకా వచ్చే అవకాశం ఉంది, ఏది మొన్న పడిన వర్షానికి. సో ఇలా ఇవాళ సిటీ పరిస్థితి అలాగ ఉన్నప్పుడు అమరావతి ఏమి డెవలప్ కాని చోట వరదలు రాకుండా ఏం చేస్తాయి? దాన్ని వీళ్ళు భూతద్దంలో చూపించడం అనేది చేశారు. అంటే అమరావతికి యాంటీగా ఒక ప్రచారం అయితే జరుగుతుంది వైసీపీ ముందు నుంచి. ఇప్పుడేమో మళ్ళీ అమరావతి రాజధానిగా కంటిన్యూ చేస్తామని సజ్జలు చెప్పాడు. మరి మీరు అమరావతి రాజధానిగా కంటిన్యూ చేసేటైతే మీరెందుకు అమరావతికి యాంటీగా మాట్లాడుతున్నారు అనేది ఒక చర్చ. రెండవది, చంద్రబాబు అభివృద్ధి చేయకపోతే మళ్ళీ మేము మనసు మార్చుకుంటామని కూడా సజ్జ చెప్తున్నాడు సజ్జల. అంటే చంద్రబాబు ఈ మూడేళ్లలో ఏమి అభివృద్ధి అయిపోతుంది ఆయన? పైగా చంద్రబాబు దగ్గర కానీ తెలుగుదేశం కూటమిలో కూడా కన్ఫ్యూజనే కనబడుతుంది. అంటే ముప్పై మూడు వేలు లేకపోతే ముప్పై ఐదు వేల ఎకరాల సరిపోతాయా, ఇంకా కావాలన్నా నా దగ్గర కన్ఫ్యూజన్. చంద్రబాబుకి ఏమో ఇంకా కావాలని ఉంది. మొన్న కూడా ఏమన్నాడు ఆయన ఇదే కాన్క్లేవ్లో, ముప్పై ఐదు వేల ఎకరాలు సరిపోదు, అది కానీ అంతే ఉంటే మాత్రం అది మున్సిపాలిటీ లాగా ఉండిపోతుంది అని చెప్పాడు. దీనికి ఆన్సర్గా సజ్జా ఏం చెప్తూ సజ్జలు ఏం చెప్తున్నాడంటే ఇటు విజయవాడ, గుంటూరు, మచిలీపట్నం మూడు కలిపి ఒక మహానగరంగా ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాడు. ఇది నిజానికి రియల్ ఎస్టేట్కి కాకపోతే, ఎందుకంటే నిజానికి గుంటూరు, విజయవాడ ఉంది, అమరావతి అనేది సపరేట్గా కాకుండా అన్నీ కలిపి ఎవాల్వ్ అవుతుంది అది. ఇప్పుడున్న ఇది చాలు. కానీ చంద్రబాబుకి ఏమో మిగతా ఇంకొక నలభై ఎకరాలు కావాలని ఉంది. సో దానివల్ల రైతులు ఇబ్బందులు పడతారు. తెలుగుదేశంలో కూడా సేమ్ కన్ఫ్యూజన్ ఉంది అమరావతికి సంబంధించి. అంటే చంద్రబాబు ఎందుకు చెప్తున్నాడు ఇలాగా, ఇది చాలు కదా అనేది తెలుగుదేశం వాళ్ళు కూడా పోస్టులు పెడుతున్నారు కొంతమంది అభిమానులు కూడా. ఈ కన్ఫ్యూజన్ అనేది తెలుగుదేశంలోనూ ఉంది. ఇప్పుడు వైసీపీలో ఇంకా కన్ఫ్యూజన్. తెలుగుదేశంలో అట్లీస్ట్ అమరావతి రాజధాని ఉంది, దీన్ని డెవలప్ చేయాలి అనే దగ్గర కన్ఫ్యూజన్ లేదు తెలుగుదేశంలో. అదేంటంటే ఉన్న ఇప్పుడు డెవలప్ చేసి రైతులకు ప్లాట్లు ఇచ్చి మళ్ళీ చూద్దాము అనేది కొంత వర్గం అనుకుంటే, లేదు ముందే కలెక్ట్ చేయాలి మళ్ళీ పెరిగిపోతాయి రేట్లు, ఇప్పుడే చేసుకుంటే బెటర్ అనేది చంద్రబాబు ఆలోచిస్తున్న పద్ధతి. దీంట్లో ఇబ్బందులు ఉన్నాయి తప్ప వాళ్ళకి అమరావతి రాజధాని అనే విషయంలో కన్ఫ్యూజన్ లేదు. కానీ వైసీపీలో అమరావతి రాజధాని ఉండాలా లేదన్న దగ్గర ఇంకా కన్ఫ్యూజన్ కనబడుతుంది. ఇది ఇప్పుడు సజ్జలు మాట్లాడడం, సజ్జల మీద ఆల్రెడీ తీవ్ర వ్యతిరేకత పార్టీలో ఉంది కాబట్టి జగన్ కూడా సీరియస్ అయ్యాడు సజ్జల మీద, నువ్వెవరు ఇవన్నీ మాట్లాడడానికి అనేది. సో మరి జగన్ది కూడా తప్పు ఉంది. క్లియర్గా ఇప్పటికైనా జగన్ ప్రకటించాలి అఫీషియల్గా అసలు అమరావతి మీద వైసీపీ క్లియర్ స్టాండ్ ఏంటి. ప్రకటించిన తర్వాత అమరావతికి యాంటీ క్యాంపెయిన్ కూడా మానుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
దానివల్ల వచ్చే ఉపయోగం కూడా ఏముందో తెలియదు.
అవును.
దాన్ని అనవసరంగా అమరావతిని బ్యాడ్ చేస్తూ రోజు పోస్టులు అమరావతిని బురదావతిని ఇలా రకరకాల పేర్లతో దాన్ని కించపరచడం అనేది మానుకోవాలి. ఎందుకంటే అది కాదన్నా అవునన్నా ఆంధ్రప్రదేశ్కి రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధానికి ఓ పొలిటికల్ పార్టీ.